కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సంవత్సరం అవుతున్న జీవకోనలో రోడ్ల పరిస్థితి దయనీయంగా ఉందని, ముఖ్యంగా రాఘవేంద్ర నగర్ సర్కిల్ నుంచి రాజీవ్ గాంధీ మెయిన్ రోడ్డు వరకు గుంతలమయమైన రోడ్లపై ప్రజలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఓ నిరసన కార్యక్రమం నిర్వహించారు. రోడ్లను వెంటనే మరమ్మతులు చేయకపోతే బలమైన ఉద్యమానికి సిద్ధమవుతామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో భూమన అభినయరెడ్డి జీవకోనలో రెండు నూతన మాస్టర్ ప్లాన్ రోడ్లను నిర్మించి ఆ ప్రాంత ముఖ చిత్రాన్ని మార్చివేశారని తెలిపారు. అదే జీవకోనలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఒక్క గుంతనైనా పూడ్చలేని పరిస్థితి ఏర్పడినందుకు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో జీవకోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తలారి రాజేంద్ర, రమణ, రెడ్డప్ప, మద్దాలి శేఖర్, కోటి ప్రసాద్, స్వరూప్, మురళి, కిరణ్, కేపీ వెంకటేష్, హరి, రాజేష్ పాల్గొన్నారు.
వచ్చినాక నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డుల్లో ఏ ఒక్క చిన్న పని చేయలేదు. ఈరోజు రాఘవేంద్ర సర్కిల్లో చూస్తే ప్రతి ఒక్క టూ వీలర్ కింద పడుతున్నారు. తవ్విన గుంతలు సుమారు అరడుగు లోతు పూర్తిగా ఉంది. రాజీవ్ గాంధీ కాలనీ రోడ్లో చాలా చోట్ల గుంతలమయమైపోయి ఉన్నాయి. మేము అన్నీ చేస్తున్నామనేసి కొన్ని మీడియా సంస్థల్లో కూడా వచ్చి ఇక్కడ జీవకు అనేది అభివృద్ధి చెందిన చేస్తున్నారు. కరుణాకర్ రెడ్డి గారు వేసిన మెయిన్ రోడ్డు అద్భుతంగా ఉంది, ఒక నగరం సిటీ మాదిరిగా ఉంది జీవకోన మెయిన్ రోడ్డు. అదే రాఘవేంద్ర సర్కిల్ నుంచి బైపాస్ వరకు రోడ్డు శాంక్షన్ అయితే సగం వేసినాము, అప్పుడు సగం వేసినాము, మళ్ళీ ఎలక్షన్ కోడ్ వచ్చింది ఆపేసినారు. కానీ ఇప్పుడు మళ్ళీ దాన్ని పూర్తిగా వదిలేసినారు. అక్కడే సత్యనాపురం ఎస్సీ కాలనీ కాలనీ కూడా గుంతలమయంగా ఉండాది. ఇక్కడ రాజీవ్ గాంధీ కాలనీ పొడుక్కి కూడా రోడ్డు పక్కన తవ్వేశారు, మధ్యలో గుంతలు ఉన్నాయి. ఇంక ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉండదు. మీరు ఏమి అభివృద్ధి చేసినారు? పేరుకు మాత్రమే అభివృద్ధి చేసినాము, స్వర్ణాంధ్రప్రదేశ్ మేము సుపరిపాలన అంటారు. ఈ మాదిరిగా గుంతలు ఉంటే ప్రజలు ఇప్పుడు ఇప్పుడే మీరు చూశారు, ఒక కారు ఆగిపోయింది, ఒక టూ వీలర్ కూడా కింద పడిపోయి పిల్లలు పడిపోవడం కూడా జరిగింది. పక్కనే స్కూల్ కూడా ఉండాది, స్కూల్ పిల్లలు వస్తారు, కాళ్ళు మడుచుకొని కింద పడతారు. వాళ్ళకి ఎంత ఇబ్బంది జరుగుతుంది చూడండి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మేము ఏం పోయేకాలం వచ్చింది ఈ ప్రభుత్వానికి అనేసి కూడా తిట్టుకుంటా ఉన్నారు.
చాలా బాధాకరంగా ఉంది. కనీసం వెంటనే ఈ కమిషనర్ గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంతో ముడిగలిపి ముగ్గురు కలిసి వన్ ఇయర్ అయినా కానీ ఎన్నోసార్లు సంధిస్తున్నారు ఈ రోడ్లో. ఇంతవరకు ఇక్కడ పడిపోయే వాళ్ళు కానీ చూస్తున్నారు అందరూ కూడా. వేల జనాభా ఉంటే కూడా దీన్ని పట్టించుకొని ప్రాపాన్న ఉంది. జనాభా మాత్రం పడిపోతా దెబ్బలు తగులుతా పోతూ ఉన్నారు కానీ ప్రభుత్వానికి మాత్రం కన్నింపు తిరగలేదని తెలుస్తూ ఉంది. వన్ ఇయర్ అయితే కూడా ఇంతవరకు కనీసం ఈడ ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఉన్నాయి. జనాభా వేల మంది ఇట్లా రాజీవ్ గాంధీ కాలనీకి పోవాల్సిన అవసరం ఉంది. కనీసం దీనికైనా ఎన్నో మీడియా పేపర్లో పడినా మీడియాలో చూస్తున్నా మొత్తం చేస్తా ఉన్నా కానీ కనీసం దీని గురించి పట్టించుకునే నాదుడు లేడు. దయచేసి ఇప్పటికైనా వెంటనే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఇది అమలు చేయాలా, చాలా ఇబ్బందికరంగా ఉంది. కనీసం ఈ రెండు ఒక ఇరవై మీటర్ల రోడ్డు కూడా వీళ్ళు వేయలేకనుంటే మేము అన్నీ వేసాం, అన్నీ చేస్తున్నాం, అంతా చేస్తున్నాం, సూపర్ పరిపాలన అని చెప్తున్నారు. కనీసం సూపర్ సిక్స్లో భాగమైన ఇది కూడా సూపర్ సిక్స్లో భాగమైతే వదిలేయండి, ఇబ్బంది ఏం లేదు. అది ఎందుకంటే జనాలు చూస్తున్నారు. కాబోయే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీకే బుద్ధి చెప్తారు, జనాలకు అంతా తెలిసిందని చెప్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా కమిషనర్ గారు వచ్చి దీన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.